అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ముందుగా వినాయక చవితి పూజా విధానం గురించి తెలుసుకుందాం. పూజకు సిద్ధం చేసుకోవాల్సినవి: మట్టి గణపతి విగ్రహం, చిన్నదైతే సరిపోతుంది. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, కొబ్బరి, బెల్లం, లడ్డూలు లేదా మోడకాలు, పత్రి, ఇరవై ఒక్క రకాల ఆకులు సాధ్యమైనన్ని తెచ్చుకోండి. నీరు, దీపం, ధూపం. ప్రార్థనా విధానం గురించి తెలుసుకుందాం. విగ్రహం ముందు నీటితో, పువ్వుతో చేతిలో తీసుకుని ఇలా చెప్పాలి: మమ కుటుంబ సమేతస్య ఐశ్వర్య విద్యా ఆరోగ్య ఐశ్వర్యాది సిద్ధ్యర్థం వినాయక వ్రతం అహం కరిష్యే. అంటే నా కుటుంబ శ్రేయస్సు కోసం, ఐశ్వర్యం, ఆరోగ్యం, విజయం కోసం ఈ వ్రతం చేస్తున్నాను అని సంకల్పం. ఆవాహన మంత్రం: వినాయక విగ్రహానికి అక్షింతలు వేసి ఇలా చెప్పాలి: ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్ననాశనాయ నమః, ఘనాధిపతయే నమః, ధూమ్రవర్ణాయ నమః, భాలచంద్రాయ నమః, వినాయకాయ నమః. పంచామృతాభిషేకం చేయవలసిన విధానం: విగ్రహానికి ముందుగా నీటితో, తర్వాత పాలు, పెరుగు, తేనె, బెల్లం, నీరు, చివరగా మళ్ళీ నీటితో శుభ్రం చేయాలి. అలంకరణ ఈ విధంగా చేయాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. చిన్న వస్త్రం కూడా వేసుకోవచ్చు. అష్టోపచార పూజా విధానం: పాద్యం అంటే నీరివ్వడం, ఆచమనం చేతికి నీరు, స్నానం, వస్త్రం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. పత్రి సమర్పణ మంత్రం: ప్రతి ఆకు వేస్తూ ఇలా చెప్పాలి: ఓం సుముఖాయ నమః ఇదం దుర్వాయుతం సమర్పయామి. అనగా అన్ని ఆకులు గణపతి నామాలతో సమర్పించాలి. ముఖ్యంగా మర్రి ఆకు తప్పక వేయాలి. నైవేద్యం: మోడకాలు, ఉక్కి ఉండలు, లడ్డూలు, పాయసం వంటివి సమర్పించాలి. మంత్రం: ఓం గణపతే నమః నైవేద్యం సమర్పయామి. హారతి: దీపం వెలిగించి ఇలా చెప్పాలి: జయ జయ అర్చన వినాయక శ్రీవరసిద్ధి వినాయక, లేదా గణపతి హారతి పాటలు పెట్టుకోవచ్చు. ప్రార్థన: చివరిగా చేతులు జోడించి ఇలా చెప్పాలి: విఘ్నేశ్వర, మా కుటుంబానికి జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించు, విఘ్నాలను తొలగించు. వ్రత సమాప్తి. కొందరు ఒకరోజు మాత్రమే పూజ చేసి నిమజ్జనం చేస్తారు. కొందరు తొమ్మిది రోజులు చేస్తారు. చివరిలో విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేసి గణపతి బప్పా మోరియా, వచ్చే సంవత్సరంలో కలుద్దాం అని భక్తితో విడిచిపెట్టాలి. ధన్యవాదాలు.
ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.